హాయ్ హలో అండి. ఈరోజు నేను బీన్స్ కర్రీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. బీన్స్ కర్రీ రెసిపీ అంటే చాలామంది ఇష్టపడరు. అలాంటి వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినే విధంగా నేనైతే చేసి చూపించడానికి వచ్చేసాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to VS cooking and rangoli. నేను మీ విఎస్ అండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బీన్స్, టమాటా, ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టేసి ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకొని పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ మిక్సీ జార్లో వేసి కచ్చా పచ్చాగా మిక్సీ బట్టి వేసి వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీన్స్ వేసి 2 మినిట్స్ ఆయిల్లో మగ్గనివ్వాలి. మగ్గిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసి 1.5 స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసి కలిపి మగ్గనివ్వాలి. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. 1.5 స్పూన్ కారం, 2 స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి. ఎండు కొబ్బరి పొడి అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కారం కొబ్బరి పొడి వేసి కలిపేసి 1 మినిట్ మగ్గనివ్వాలి. మగ్గిపోయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం అంటే మీడియం గ్లాస్తో 1 గ్లాస్ వాటర్ వేసి ఉడకనివ్వాలి. ఉడికిపోయింది. ఇప్పుడు 2 స్పూన్స్ మసాలా పొడి వేసి కలిపేసి 2 మినిట్స్ ఉడకనివ్వాలి. రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా అందరు చాలా బాగుంది అంటారు.
కసూరి మేతి కొత్తిమీర వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బీన్స్ కర్రీ రెడీ.